గుంటూరు సిటీకి దగ్గరలో అండి మనకి పేరేచర్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి పేరేచర్ల ఊర్లోనే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఆరు వందల గజాలు అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి, ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అని మనకి బైపాస్కి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి, అక్కడ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ పదో తారీఖు అండి. మనకి పదకొండో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ పది లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి నలభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆప్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. సో ఎవరైతే గుంటూరు చుట్టుపక్కల ఏదైనా తక్కువ బడ్జెట్లో ఒక మంచి ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇక మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.